ఉన్నాయి కాబట్టి. అదే టీవీ యాంకర్కి ఏముండవు. నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు కదా బోలెడు మంది, ఉండవు. నాకు ఎలా తెలుస్తుంది, అమ్మ పెళ్ళి అయిందా అని అడిగితే అయిందండి. మరి ఆధారాలు బీరువాలో పెట్టొచ్చింది, ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది అలా ఆయనకి అని. నన్నేమో ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళు మీరు చెప్పండి, మీరు చెప్పండి గురూజీ అని నన్ను సతాయిస్తుంటారు కొందరు ఆడవాళ్ళు. అమ్మ నువ్వే చెప్పమ్మా అని ఫోన్ చేసి ఇచ్చేస్తాను వాళ్ళకి. వాళ్ళు చెప్తారు. ఇవన్నీ నేను విని విని ఇంకా అయిపోయింది. ఎందుకు వేసుకోరండి పుస్తకాలు అలా తీయచ్చా అని కొందరు తల్లులు అడిగేస్తే ఆ పక్కన యాంకర్ ఏముందంటే, మా బాసు నాకు పెళ్ళి అయినట్టు తెలియకూడదని అన్నది. ఇలా రకరకాలు మనం ఏం చెప్పలేము రకరకాలు. కానీ పూర్వం ఎప్పుడైనా పుస్తెల తాడు తీయాల్సి వస్తే ఏం చేసేవారు? పాత సినిమాల్లో కూడా చూడండి, చాలా కష్టాలు వస్తే ఆ పుస్తెల తాడు మార్చాలంటే దేవుడి దగ్గర పసుపు కొమ్ము తెచ్చి అది కట్టుకుని ఇది తాకట్టుకి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటో ఏదో చెప్పులు బయట వదిలినట్టు, ఏదో పైన చున్నీ తీసి గోడ మీద వేసినట్టు పుస్తెల తాడు విలువ లేకుండా చేశారు. పెళ్ళిళ్ళు అలాగే ఉన్నాయిగా. అసలు పెళ్ళిళ్ళు చేసేది పంతులు కాదుగా, ఫోటోగ్రాఫర్ చేస్తాడు పెళ్ళి. ఆడెప్పుడు చెప్తే అప్పుడు జడ ఎత్తి పట్టుకోవాలి, వాడు చెప్పినప్పుడు తలంబరాలు పోయాలి, వాడు చెప్పినప్పుడు తాళి కట్టాలి. అందుకే పెళ్ళిళ్ళన్నీ పెటాకులు అవుతున్నాయి. సో కృష్ణ భగవానుడు మనకి భగవద్గీతలో నియమాల్ని అతిక్రమించద్దు అని చెప్పాడు. ఇష్టానుసారం చెయ్యకూడదు. అలా చేస్తే అతను సుఖసిద్ధిని పొందజాలడు, పరమపదమును అందజాలడు అన్నాడు. అంటే నువ్వు ఇక్కడ సుఖపడవు, అక్కడ పొందలేవు అని చెప్పాడు. మా గురువుగారు ఎవరు? మా గురువుగారు ఆ ఫోటో ఉంటుంది అక్కడ, ప్రభుపాద వారి పక్కన జయపతాక స్వామి వారు. 2006లో ఉన్నావుగా రాజమండ్రిలో, అప్పుడు వచ్చారు మా గురు మహారాజు. వచ్చి కృష్ణాష్టమి అర్ధరాత్రి, నేను మర్చిపోలేదు, 8వ అధ్యాయం ఎన్నిసార్లు చెప్పారంటే గురు మహారాజుకి ఎంత ఇష్టమో.
నాకు ఓపిక లేదు కానీ ఇప్పుడు గురు మహారాజ్ అయితే అదొక తరంగం, ఒక ఊపు అనమాట. కిం తద్బ్రహ్మ కిమాధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. ఎన్నిసార్లు చూపించారో పిచ్చెక్కిపోయారు అందరు. 8వ అధ్యాయంలో అందరు చెప్పండి 2-3 సార్లు, గురు మహారాజుకి ఇష్టం. చెప్పండి. కిం తద్బ్రహ్మ కిమాధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. కిం తద్బ్రహ్మ కిమాధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. కిం తద్బ్రహ్మ కిమాధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. ఇది 8వ అధ్యాయం. ఎందుకు 8 ఇష్టం గురు మహారాజుకి? ఇందులో ప్రశ్నలు ఉన్నాయి. అంటే చాలా భగవద్గీత అంటేనే క్వశ్చన్ ఆన్సర్ అడుగుతున్నాడు అర్జునుడు, అడుగుతున్నాడు కృష్ణ, ఓ ప్రభు, ఓ పురుషోత్తమ, బ్రహ్మం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, కామ్యకర్మలంటే ఏమి, ఈ భౌతిక సృష్టి ఏమిటి, దేవతలు అనేవారు ఎవరు, దయచేసి ఇది నాకు వివరించండి. ఇది మనం ఏమీ చదవం. భగవద్గీతని ఘంటసాల గారు పాడింది ఎవరైనా పెడితే అందరికీ ఏమర్థం అవుద్ది? ఎవడో పోయాడు, చచ్చిపోయిన వాళ్ళకి భగవద్గీత, బతికున్న వాళ్ళకా? అందుకని ఇంకెక్కడా పెట్టకూడదు. అలా అలా ఎక్కడా పెట్టకండి. ఓ ఫిల్మ్ డైరెక్టర్ నా దగ్గరికి వచ్చాడు. అలా పాట ప్లే చేస్తే శవం దగ్గర హీరో వెళ్ళి దాన్ని నేలకేసి కొడతాడంట. తర్వాత మేము సలహా ఇచ్చాం, మరి అందులో భగవద్గీత ఉంది కాబట్టి అలా నేల మీద కొట్టకుండా అతన్ని కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే సినిమా చూసి ఇంకొకటి బదలు కొడతాడు. భగవద్గీత శిశువు నుంచి వృద్ధుడు దాకా అందరికీ. మీకు ఇంగ్లీష్ వస్తే గౌరగోపాల్ ప్రభు, హిందీ వస్తే హిందీలో ఇంకా అద్భుతంగా ఉంటుంది. అసలు ఎన్ని జోకులు వేస్తాడో, భయంకరమైన జోకులు. ఒకటి చెప్పాలనిపిస్తుంది, చెప్పనా?
ఎక్కడైనా ప్రపంచంలో డ్రైవరు ఉపన్యాసం ఇవ్వడం చూసారా? ఇచ్చాడుగా. ప్రపంచంలో డ్రైవర్ ఇచ్చిన పెద్ద ఉపన్యాసం ఇదే కదండి. ఇది చెప్పి ఆయన ఒక లైవ్ ఉదాహరణ చెప్పారు. న్యూటన్ ఆయన చాలా చోట్ల లెక్చర్స్ ఇచ్చి చాలా అలసిపోయాడు. అలసిపోతే డ్రైవర్ అన్నాడు, అబ్బాయి ఇంకోటి ఇవ్వాలరా అన్నారు. ఎందుకు సార్ గాడిద గుడ్డు, మీరు రిలాక్స్ అవ్వండి నేను ఇచ్చేస్తాను. నువ్వు ఇచ్చేస్తావా అన్నారు. ఏంటి సార్ రోజు విని విని అలవాటు అయిపోయింది, ఏం కాదు మీరు కూర్చోండి. ఆయన ఎవరికైనా వాట్సాప్లో మీ ఫోటో తెలుసా ఏంటి, నేనే కాసేపు న్యూటన్ అన్నాడు. ఆయన కూడా చూద్దాం వీడు అసలు ఏం చెప్తాడని ఆయన మామూలుగా మూల డ్రైవర్ కూర్చుంటారు, అలా మూల కూర్చున్నారు. ఆయన కోటి ఆయన వాడికి ఇచ్చేసి వీడు ఫుల్ లెక్చర్ ఇచ్చేసాడు. అందరూ ఎక్కడ తీసారు, భలే చెప్పారండి అది ఇది అని చప్పట్లు కొట్టేశారు. చెప్పలు సార్ వన్ డౌట్ అన్నాడు. అప్పుడు దొరికేస్తారు కదా. వెంటనే what is your doubt అన్నాడు. ఆడు చెప్పాడు, ఇదా ఆఫ్టర్ ఆల్ ఈ క్వశ్చన్ నా దగ్గర, అదిగో మా డ్రైవర్ ఆయన అడుగు. అర్థమైందా? ఎవరిని చూపించాడు? న్యూటన్ చూపించాడు. న్యూటన్ చూపించాడు. వీళ్ళు బిత్తరపోయారు, బాబోయ్ అసలు డ్రైవర్కి అంత పవర్ ఉంటే ఆయనకి ఎంత అలా తెలివి తెలివి. ఇక్కడ భగవద్గీతలో కృష్ణ భగవానుడు మనం తెలివిగా ఉండండి అంటున్నాడు, బుద్ధితో ఉండండి అంటున్నాడు. మరి బుద్ధి లేదు కదండి మాకు, నేను ఇస్తాను అంటున్నాడు. ఎవరికి ఇస్తాడంట? భజతాం ప్రీతిపూర్వకం. 10వ అధ్యాయంలో 10వ శ్లోకం. మరి ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడిగి భగవద్గీతలో ఒక భాష్యం, అందరికంటే చిన్నపిల్ల, ఏం పేరు నీ పేరు? Sindhu. We are all Hindu, we are all Bandhu. తను తీసిన పేజీలోంచి ఒక శ్లోకం, దాని భాష్యం చెప్పుకుందాం. భగవద్గీత నేను పూర్తిగా చదివాను అన్నవాళ్ళు చేస్తాను. ఎక్కువ చేతులు లేవవు నాకు తెలుసు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఓకే.
చాలా సంతోషం. భగవద్గీతలో ఒక 5 అధ్యాయాల పేర్లు నేను చెప్పగలను. 18 అడగలేదుగా, 5. మా అమ్మాయి చెప్పుద్ది. లాగు చెప్పే అధ్యాయాల పేర్లు.
కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం చాప్టర్ 1 అర్జున విషాదయోగం, చాప్టర్ 2 గీతాసారము సాంఖ్యయోగము, చాప్టర్ 3 కర్మయోగం, చాప్టర్ 4 దివ్య జ్ఞానము, చాప్టర్ 5 కృష్ణ భక్తి రసభావిత కర్మ, చాప్టర్ 6 ధ్యానయోగం, చాప్టర్ 7 భగవద్ విజ్ఞానం, చాప్టర్ 8 భగవత్ ప్రాప్తి, చాప్టర్ 9 రాజవిద్య రాజగుహ్యం, చాప్టర్ 10 భగవద్ విభూతి, చాప్టర్ 11 విశ్వరూప ప్రదర్శన యోగం, చాప్టర్ 12 భక్తి యోగం, 13 క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, చాప్టర్ 14 ప్రకృతి త్రిగుణాలు, చాప్టర్ 15 పురుషోత్తమ యోగం, చాప్టర్ 16 దైవాసుర సంపత్ విభాగ యోగం, చాప్టర్ 17 శ్రద్ధాత్రయ విభాగ యోగం, చాప్టర్ 18 మోక్ష కర్మ సన్యాస యోగం.
ఒకటి రిపీట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక ఎంపీ ఫోన్ చేశారు, లేడీ ఎంపీ. ఏమ్మా అంటే, మా గురూజీ యుఎస్ వెళ్తున్నాను, మోడీ గారు ఎక్కడికో సెమినార్కో వెళ్ళమన్నారు, మీ బ్లెస్సింగ్స్ అంది. సంతోషం తల్లని కాసేపు మాట్లాడి మీ బ్లెస్సింగ్స్ ఉండాలి గురూజీ అంటే, you are a doctor, you are my daughter, you have matter, I will see you later. Same applicable, my daughter with matter. శ్రద్ధ, శ్రద్ధ నేర్చుకోవాలి అని శ్రద్ధ ఉండాలి. మనకి ముద్ద మీద శ్రద్ధ తప్ప మనకి ఈవిడికి కానీ ఈవిడికి కానీ త్వరలో మైక్ ఇచ్చేస్తాను. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి మైక్ ఇచ్చేస్తాను.
గురు ఛార్జింగ్ లేదు.